payasam చేసేటప్పుడు మంచి టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడున్న కార్తీక మాసంలో ఈజీగా మార్నింగ్ లేచి ప్రసాదం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఈ టైంలో చాలా పది నిమిషాల్లో ఈజీగా మంచి టేస్ట్తో ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ట్రై చేసిన తర్వాత మీరే అంటారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారనమాట. అంత సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. తక్కువ పాలతో చేసుకోవచ్చు అనమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే saggubiyyampayasam మంచి టేస్ట్ అయితే, టేస్ట్ ఒక్కొక్కరు కొంచెం ఒక్కొక్కసారి కుదరదనమాట. అందరికీ వచ్చేలా ఈజీగా మంచి టేస్ట్ అయితే తక్కువ పాలతో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం వీడియో అయితే ఫస్ట్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి కావాల్సిన సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. అవి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నా సోక్ చేసుకోవాలన్నమాట. ఒక జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకుంటే మనకి ఈజీగా బాయిల్ అయిపోతుంది అనమాట సగ్గుబియ్యం. వాటితో పాటు కొన్ని ఇవి ఉంటాయి కదండి, మూంగ్ దాల్ అంటారు, అంటే పెసరపప్పు వైట్ కలర్లో కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి, అవి కూడా నానబెట్టుకున్నాను సగ్గుబియ్యంతో పాటు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంక తర్వాత మనము payasam చేసుకునే గిన్నె ఏదైనా బౌల్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఇవన్నీ యాడ్ చేసేసుకొని సగ్గుబియ్యం సోక్ చేసుకున్న సగ్గుబియ్యం అండు సోక్ చేసుకున్న ప పెసరపప్పు అండి. ఇవి వాటర్ డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలా. ఇవి జస్ట్ పది నిమిషాల్లోనే ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం కానీ పెసరపప్పు కానీ ఉడికిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది. మనం కుక్కర్లో వేసుకుంటే ఇంకా త్వరగా అయిపోద్ది అనమాట. అవి ఉడికినాక నేనైతే సేమియా యాడ్ చేసుకున్నా, అది ఆప్షనల్ అండి, సేమియా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా సేమియా కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా పాలు అయితే యాడ్ చేస్తున్నాను. మిల్క్ మిల్క్ చూడండి, నేను కొన్ని యాడ్ చేసేసాను, కానీ అది చూడండి ఎంత బాగా వచ్చిందో. కొన్నేనండి, జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ ఏమో తీసుకున్నాను అంతేను. బాగా చిక్కగా అనిపిస్తుంది. మీకు కావాలంటే మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పాలు యాడ్ చేసిన తర్వాత ఇంక నేను కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేశాను. తర్వాత కొంచెం షుగర్ అయితే తక్కువ యాడ్ చేశాను. షుగర్ కూడా నేను మీడియం యాడ్ చేస్తానండి, ఎక్కువ ఏం చేయను. అంటే ఒక కప్పు సగ్గుబియ్యానికి ముప్పై కప్పు చక్కెర అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇంక చక్కెర వేసేసి మొత్తం మిక్స్ చేసి పెట్టాను, మిక్స్ చేసేసాను. సగ్గుబియ్యం, పాయ సేమియా, ఇంకా పెసరపప్పు అన్నీ ఈక్వల్గా బాయిల్ అయిపోయాయి అనమాట, ఉడికిపోయాయి. తర్వాత నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే బాయిల్ చేసుకున్నది సారీ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కాజు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్, మీకు ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇది కూడా ఇంకా అలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ చేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఫ్రై చేసుకొని ఇవి కూడా వేసుకుంటున్నాను. వీటితో పాటు కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మంచి స్మెల్తో తింటుంటే ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూన్ పోతుంటే నోట్లో అమృతంలా ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేసి చూడండి, తక్కువ టైంలో అయిపోతుంది. ఇక్కడ మనం ఇలా సోక్ చేసుకోవడం, నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే త్వరగా బాయిల్ అయిపోతుంది. మన కుక్కర్తో కూడా పని ఉండదు అనమాట, ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంది payasam. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి, అంత బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో పెసరపప్పు తగులుతా తిని అంటే payasam తింటుంటే అంత బాగుంటుంది టేస్టు. నచ్చింది కదండి, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ యూస్ఫుల్ అండి. ఈ కార్తీక మాసంలో ఇంకా దేవుడికి శివయ్యకి ప్రసాదం చేస్తుంటారు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. లైక్ చేయండి. కొంత మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఇలాంటి మరిన్ని Simple అండ్ వీడి Simple రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. చాలా నేనైతే ఈ గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి, బౌల్లోకి. చాలా బాగా వచ్చిందనమాట payasam. ట్రై చేయండి కంపల్సరీగా. ఎవరికి రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు అనమాట, అంత బాగుంటుంది. ఏమి కొలతలు ఏమి అవసరం లేదండి, ఎంత అందాజాగా తీసుకోవచ్చు అనమాట. కొలతలు ఏం అవసరం ఉండదు, మీకు నచ్చినట్టు తీసుకోండి. పెసరపప్పు అయితే మంచి టేస్ట్ అయితే, అసలు ఆ టేస్ట్ నేనే ఆశ్చర్యపోయాను. చాలా బాగా నచ్చింది మా పిల్లలకి, మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది అందరికి షేర్ అవుతుందన్నమాట. చూడండి payasam ఎంత బాగుందో. తక్కువ పాలతో ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసుకోవచ్చు. పెసరపప్పు యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ట్రై చేయండి కంపల్సరీగా. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.